అయిపోయింది. బ్రహ్మాండం అని తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడానికి, తెలియజేయడానికి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికీ ధ్యానాన్ని అందించి, ధ్యానం చేసి మీరే ఈ భగవద్గీత అనే మార్గం ఉంది, దీన్ని తప్ప మనం దేన్ని నమ్మాల్సిన అవసరం లేదు కాబట్టి, అందుకనే మనమే బ్రహ్మాండం, అండపిండ బ్రహ్మాండం అన్న సత్యాన్ని తెలుసుకోవడానికి మనం ధ్యానం చేయాలి. అర్థమైనా? ధ్యానం ఎందుకు చేయాలంటే మనము కూడా దేవుళ్ళమని తెలుసుకొని అలా జీవించడానికి. అలా జీవించినప్పుడు నీకు జన్మ ఉండదు, అది మోక్షంగా తెచ్చుకుంటాం. మోక్షం, ముక్తి, మోక్షం అప్పుడు వస్తుంది. మన జీవితం అనే చిట్టా ఉంటది కదా, చిత్రగుప్తుని చిట్టా అంటాం కదా, ఆ చిట్టాలో మన పాపాలు ఎప్పుడైతే దగ్ధమైతాయో ఆ చిట్టా మూసేయబడుతుంది, అయిపోయింది ఇంకా నువ్వు అనుభవించేది. ఎప్పుడైతే నీ చిట్టా అయిపోతుందో, పాపాల చిట్టా అయిపోతుందో, అప్పుడు నువ్వు ఒక పత్రిజీలాగా, ఒక విశ్వ గురువులాగా, ఒక సద్గురువులాగా భూమి మీదకి వచ్చి ఇలా కొన్ని లక్షల మందికి ఆదర్శంగా నిలబడి అప్పుడు జన్మ లేకుండా చేసుకుంటావు. అలాంటి మార్గాన్ని మనకిచ్చిండు ఆ మహాత్ముడు. నేనే కాదు, మీరు కూడా నాలాగా చూడండి, మీరు గమనించండి, అన్ని సొసైటీలో గురువులు శిష్యులు అంటారు కదా, కేవలం మన సొసైటీలో మాత్రం శిష్యులు లేరండి, అందరూ గురువులు కావాలి అని 18 ఆదర్శ సూత్రాలలో ఒక సూత్రం పెట్టిండు. ప్రతి ఒక్కరూ గురువులుగా ఎదగాలి అన్నాడు. శిష్యులుగా ఎవరు కాళ్ళ దగ్గర ఆగిపోవద్దు. ఇప్పుడు నేను గురువు అనుకుంటారనుకోండి, మీరు నా కాళ్ళ దగ్గర ఆగిపోవద్దు. పత్రిజీ అచ్చిడ కూర్చున్నాడు ఆయన, నేను ఎప్పుడు గురువు అని చెప్పలే, నేను ఎలాగో మీరు అలాగే అన్న, నాలాగా మీరు ఎదగండి అని మనకి జ్ఞానం పోసిండు. అమ్మ తానం పోస్తే, అమ్మ స్నానం పోస్తే గురువేం పోసిండు? జ్ఞానం పోసిండు. అమ్మ కంటే గొప్ప స్థితి కాకపోతే అమ్మ జన్మనిచ్చింది కాబట్టి అమ్మని ముందు పెట్టిండు. అందుకని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్థాపించిన PSSM అంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో శిష్యులు ఉండరండి, అందరూ గురువులుగా చెప్పుకుంటూ ఎదగాలి అని పత్రిజీ మనకి సూత్రాలలో పెట్టిండండి.
కానీ వేరే సంస్థలలో నేను మీద ఉంటా, నువ్వు కింద ఉండు, ఇది మన దాంట్లో లేదండి. అంతా సమానం, అంతా సమానమని ఎప్పుడైతే తెలుసుకొని అలా అంటే ఇప్పుడు మేము 13 ఏళ్ళ క్రిందట వచ్చినాం కాబట్టి, కొంచెం ముందు వచ్చినాం కాబట్టి 4 ముక్కలు ఎక్క తెలుసు అంతే. మీరు 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళు వచ్చిన 4 ముక్కలు తక్కువ తెలుసు అంతే తప్ప తేడా ఏం లేదు. అదే ముక్కు, అదే కన్ను, అదే చెవు, అదే నోరు, అదే మనిషి. తేడా ఏంటి ఇక్కడ? నేను కొంచెం ముంద చెక్క నేర్చుకున్నా, అవే మళ్ళా ముళ్ళ నువ్వు కూడా ఎక్కువ టైం ఇస్తే నువ్వు ఎక్కువ నేర్చుకుంటావు, అప్పుడు ఈ సీటు నీది కూడా అవుతుంది కదా. అలా చెప్పిండు మనకి. అందుకనే చెప్పడానికి ఈరోజు కొత్తగా వచ్చిండ్రు అనుకోండి ఎవరన్నా, మనం ఇక్కడ ఏం నేర్చుకున్నాం? కొంచెమన్నా 10 నేర్చుకున్నాం అనుకోండి, అందులో ఒక్కటన్నా చెప్పడం వస్తుందా రాదా? ఆ ఒక్కటి కొండపోయి ఏం చేయాలా? పక్కింటి వాళ్ళ మీద రుద్దేయాలి. మంచి విషయమే కదా, చెడ్డే చెప్పద్దు.
చెప్పాలి.
ఎదిరింటి వాళ్ళ మీద రుద్దేయాలి. అప్పుడు నీ చెప్పినప్పుడు నిన్ను గమనించుకో.
వాళ్ళు గమనించుకుంటే
నువ్వు ఒకరికి తెలుసుకున్న సత్యాన్ని వెళ్ళి చెప్పినప్పుడు నీ లోపల ఆనందం ఎంత వస్తుందో గమనించుకోవాలి. ఏదో దొరికినట్టు, ఏదో పొందినట్టు చెప్పలేనంత పరమానందాన్ని పొందుతాం. ఎందుకంటే అదే సత్యం కాబట్టి. మరి ఆ పరమానందాన్ని పొందడానికి ప్రతి ఒక్కరూ ఇల్లిల్లు తిరిగి చెప్పమని పత్రిజీ చెప్పినట్టు ఓలు చెప్పలేరండి. ప్రతి ఒక్కరు ఇగో నా ఊళ్ళో నేనే ఉంటా అంటే మాత్రం కుదరదని చెప్పిండు పత్రిజీ. దేవురు బోధన్లో తిరిగిండు ఎక్క, ఏ కొంచెం తిరిగిండో బోధన్లు, వేరే దేశాలలో కూడా తిరిగిండు ఆయన. అంటే మనం ఊరు దాటం, గడప దాటం. ఊరు దాటనప్పుడు, గడప దాటనప్పుడు మన జీవితాన్ని కూడా దాటం. జీవితాన్ని దాటాలి అంటే మోక్షం రావాలి. మోక్షం రావాలంటే గూట్లే కూర్చుంటే వస్తుందా? సత్యాన్ని ఎలుగెత్తి చాటడానికి, సత్యాన్ని వినడానికి బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళడానికి మీ అందరి దగ్గరికి మేము వచ్చినాం. ఫస్ట్ మేము కూడా వెళ్ళలేం కదా, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్ళాలి. మెల్లమెల్లగా వెళ్ళి ఎంతెంత ఎదుగుతామో అంతంత ప్రకృతి ఒక లావణ్య రూపంలో, ఒక జానాబాయి రూపంలో, ఒక లత రూపంలో, ఒక సునీత రూపంలో మనకి పిలుపుని అందిస్తుంది. రా ఇక్కడికి రా చెప్పడానికి అని ప్రకృతి పంపిస్తుంది వాళ్ళని.
మనం సిద్ధంగా ఉంటే, మనం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ప్రతి ప్రచారం ఎందుకు ఏమంటే నీకేం వస్తుందని కాదు, నువ్వు నేర్చుకుంటావని. ప్రచారం మనం నేర్చుకుంటందుకే. ఊర్లల్లోకి పోయి చెప్పడం అంటే ఏంటంటే నీ లోపల దరిద్రం అనే భయం పోయి ధైర్యలక్ష్మి స్టార్ట్ అవుతుంది. కాబట్టి భయం అనే శత్రువు పోతుంది బయటకు వస్తే. అప్పుడు కదా మీరు గమనించండి, మన ఊర్లో మన బడి అంతవరకే చదివిన పిల్లల దగ్గర కొంచెం భయం ఎక్కువ ఉంటుంది. కొంచెం మన ఊరు దాటి పక్క ఊర్లోకి, అంటే పక్క ఊరికి ఎట్లా వెళ్ళాలి, ఓ బస్సులు వెళ్ళాలి, ఆడికి పోతే ఎట్లా ఉండాలి, ఇవన్నీ కొన్ని విషయాలు తెలిస్తే తెలియదు అట్లా అన్నట్టు. తర్వాత ఇది ఆ పక్క ఊర్లో కూడా అయిపోయింది చదువుకోండు. ఇంకో పెద్ద సిటీకి ఎట్లా వెళ్తే అక్కడ ఎట్లా ఉండాలి, ఎట్లా ప్రవర్తించాలి, ఇవన్నీ మనకు ఒక నాలెడ్జ్ వస్తుంది. అలాగే ధ్యానం కూడా అంతేనండి. ఏ ఊరికి పోతే ఏం దొరుకుతుందో, ఎవరి క్లాస్ వింటే ఏం దొరుకుతుందో తెలియదు. కాబట్టి అందరి క్లాసులు వినాలి, అన్ని క్లాసులు వినాలి. చక్కగా మనం ఇవిని మాధవుడు అవ్వడానికి వచ్చినాం. కాబట్టి భగవద్గీత సాక్షాత్తు భగవంతుడు చెప్పిండు, అడిగైపోయింది. మరి అప్పుడు ఎవరు రాసిండ్లు? ఎవరు రాయలే. మరి మళ్ళీ ఎట్లా వచ్చింది? చెప్పినప్పుడు వాళ్ళన్న రాసిండ్లా అంటే వాళ్ళు రాయలే. మనకి ఈ విషయం అందరికీ తెలుసు. అది ఎక్కడ జరిగింది చెప్పుడు? యుద్ధంలో. మరి ఎవరు రాయనప్పుడు మళ్ళీ భగవద్గీత ఎట్లా వచ్చిందంటే మళ్ళీ ఇంకొక నారాయణుని అవతారం వ్యాస భగవానుడు. నేను మీకు దాన్ని అంతగా వివరించి చెప్పట్లేదండి, మీకు అర్థం కాదని షార్ట్ కట్లో చెప్తున్నాను. చాలా పెద్ద చరిత్ర ఉందండి భగవద్గీత భూమి మీదకి రావడానికి. ఆ చరిత్ర తెలుసుకుంటే భగవద్గీతను వదిలిపెట్టాం మనం. అందుకని మరొక అవతారమే వ్యాస భగవానుడు, నారాయణుని అవతారమే వ్యాసుడు. మళ్ళీ ఆ వ్యాసుడు దుఃఖంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉండడానికి ఎంతో కారణం ఉంటుంది. అప్పుడు నారద ముని భూమి మీదకి వచ్చి ఎందుకు దుఃఖంలో ఉన్నా అంటే ఎన్నో విద్యలు నేర్పినా అందరూ చచ్చిపోయింది యుద్ధంలో అని ఏడుస్తాడు.
వ్యాసుడు బాగా నేర్పిండంట వాళ్ళకి. అందరూ చచ్చిపోయిన ఏడుస్తూ ఉంటే నారదుడు వచ్చి అన్ని విద్యలు నేర్పినా కానీ అసలు విద్య నేర్పలే. అందుకని ఏ యుద్ధంలో అయితే కృష్ణ భగవానుడు హితబోధ అంటే జ్ఞానబోధ చేసిండో నరునికి, అర్జునునికి కాదండి చెప్పింది, నరునికి. మనకేమంటే నిమిత్తమైన పెట్టుకున్నాడు అంతే. అంటే ఈ కలియుగంలో ఉన్న నరులందరికీ ఏ జ్ఞానబోధ అయితే చేసిండో అది మరుగున పడిపోకుండా నువ్వు లిఖించాలి అంటే రాయాలి అని చెప్పిండు నారదుడు. అప్పుడు భూలోకానికి అందించు చెప్పినప్పుడు మరి ఇది ఎవరు రాస్తారు? వాళ్ళ కోసం వెతుకుతున్నాడు. ఎవరు రాస్తారో వెతుకుతూ వెతుకుతూ బ్రహ్మ దగ్గరికి పోతాడు. వినస్తున్నాయా? నేను మళ్ళీ ప్రశ్నలు వేస్తే ఇప్పుడు ఎక్కడికి పోయిండు, ఎందుకు ఏడ్చిండు, ఎవరు వచ్చిండ్లు, క్లాస్ ఇట్లా చెప్పి అట్లా ఓన్ నేను అని చెప్పిన ఫస్టే ప్రతి ప్రశ్న వేస్తే లాస్ట్కి ఇప్పుడు మళ్ళా ఎట్లా వింటున్నారో చూస్తా నేను. బ్రహ్మ దగ్గరికి వెళ్ళిండు ఫస్ట్. రాయడానికి ఒక యోగి కావాలి, ఉత్తుత్తోలు రాయడం కాదు. బ్రహ్మ నాతో కాదంటాడు. నారాయణ దగ్గరికి వెళ్తాడు, అంటాడు. అప్పుడు కైలాసంకి వెళ్తాడు. కైలాసవాసుని దగ్గరికి వెళ్ళి ఇది భూలోకంలో కలియుగం రాబోతుంది, అంటే కష్టాల యుగం రాబోతుంది, దుఃఖాల యుగం రాబోతుంది. ఇది కష్టాల యుగం, కన్నీళ్ళ యుగం, ఇది కలియుగం. ఎందుకండి? ఇది భగవంతుడు పరిపాలిస్తలేడు కాబట్టి, రాక్షసుడు పరిపాలిస్తున్నాడు కాబట్టి రాబోయే యుగం కలియుగంలో మనుషులకి బాధలు ఎక్కువ, కష్టాలు ఎక్కువ, కన్నీళ్ళు ఎక్కువ. ఏ మనిషి అయితే జ్ఞానం వైపు వస్తాడో ఆ మనిషికి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, రోగాలు ఏమీ ఉండవు. అందుకనే భూమి మీదకి జ్ఞానాన్ని పంపించాలి అని చెప్పి వ్యాస భగవానుడు ఈశ్వరుని దగ్గరికి వెళ్తే అర్హతని సంపాదించడానికి ఇద్దరు పుత్రులను ఇస్తాడు ఈశ్వరుడు, కుమారస్వామిని, వినాయకుని. వాళ్ళ బుద్ధికి పరీక్ష, వినాయకుడు గెలుస్తాడు. ఎందుకు గెలుస్తాడు అన్నది కూడా పెద్ద చరిత్ర ఉంటుందండి. ఉత్తుతనే గెలడైనా. వినాయకుడు గెలిస్తే ఆ వినాయకుడిని తీసుకొని అరణ్యంలోకి వెళ్తాడు వ్యాస భగవాను. ఆమెను లేపండి, అక్కడనే పోతుంది రోకంతా. మేడం ఈ ధ్యానం ఇంటికాడ పోయి చేసుకో, రేపటి నుంచి అన్నం పెట్టాం ఇక, మరి టేస్ట్ కూడా మనం పెడతాం అంతే, ఇక మంచిగా నిద్రపోతామంటే పెట్టాం. మీరు అసలు ఎంత శ్రద్ధతోని వినాల్సిన క్లాస్ అండి. చూడండి, మీరు ఇటువంటి క్లాస్ ఎప్పుడైనా విన్నారా? మరి మీకు ఎంత ఉండాలండి. అందుకే పెట్టించింది లావణ్య ఫస్ట్ ఇన్నది, ఉత్తానే పెట్టలేదా మేమన్నా నన్ను ఉత్తానే వీలే. ఫస్ట్ ఇన్నది క్లాస్ 3 రోజులు ముక్కాలు కాచి క్రమం తప్పకుండా వచ్చి ఇన్నది. మరి నాకే కాదు మా ఊరోళ్ళు కూడా ఈ క్లాస్ వినాలని పెట్టుకున్నది. అరణ్యంలోకి వినాయకుడిని తీసుకొని పోయి నేను ఆగకుండా తపస్సులో కూర్చొని నేను చెప్తా. తపస్సులో ఎందుకు కూర్చొని చెప్తాడు? ఎందుకంటే కృష్ణుడు చెప్పిన దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఆయన మూడో కన్ను ఓపెన్ చేసుకోవాలి వ్యాసుడు. మూడో కన్నుతో కృష్ణుడు ఎప్పుడో చెప్పిన జ్ఞానం దగ్గరికి ఈయన వెళ్ళాలి. వెళ్ళాలంటే మూడో కన్ను ఓపెన్ చేసుకోవాలి. ముందేం జరిగిందో చెప్తుంది, వెనక్కి వెళ్ళి ఏం జరిగిందో చెప్తుంది మూడో కన్ను. అందుకు తపస్సులో కూర్చొని మూడో కన్నును ఓపెన్ చేసుకొని అక్కడ చెప్పుతున్నదంతా ఇక్కడ చెప్తున్నాడు వినాయకునికి. ఈయన చెప్తే ఆయన రాయాల. సరే, ఆయననేం ఉన్నది గింతంత బుల్లి వినాయకుడు, పెద్ద గాలే ఇంతున్నాడు. నేను ఆగకుండా చెప్తాను, రాయగలుగుతావా అంటే ఓ అన్నాడు. ఓ రాయగలుగుతా అని మాట ఇచ్చిండు. పాప మాట ఇచ్చిండు కానీ రాస్తూ ఉంటే నెమలి పించాలని పుట్టుకో పుట్టుకొని ఇరిగిపోతాయి. అంటే మీరు గమనించండి, నెమలి పించాలు కడా ఇట్లా కట్టె కట్టే ఉంటాయా, స్పీడ్గా రాస్తూ ఉంటే టిక్కుమని ఇరిగిపోతాయి. అప్పుడు వెనుక పడిపోతుంది. అప్పుడు ఆలోచించిండండి, ఇది కాదు అసలు ఇరిగిపోని దాంతో రాస్తా అని చెప్పి తన దంతాన్ని విరిచిండండి మహానుభావుడు. ఏదో ఒకని పన్ను ఇరిసి చూపి, మన పన్ను ఇరిసి చూపిమంటే నా పనులే రాలగొడతావా అని చెప్పి మనం అలా పన్ను రాలగొడతాం. ప్రపంచానికి జ్ఞానబోధ చేయడానికి, జ్ఞానాన్ని అందించడానికి ఆ పరమాత్మ వినాయకుడు అనే పరమాత్మ మన దంతాన్ని విరిసి దంతంతో రాసిన గీతే భగవద్గీత. ఆ మహానుభావునికి గిట్లన చప్పట్లు కొట్టుడు.
చూడండి, ఒక్కొక్క దేవుడు మన కోసం ఎంత కష్టపడ్డారండి. మనకి ఇంగిత జ్ఞానం లేదు.
ఏం లేదు.
ఒక దేవుడేమో చెప్పిండు, ఒక దేవుడేమో రాపిచ్చిండు, ఇంకో దేవుడేమో దంతాన్ని విరిచి రాసిండు. అంటే ముగ్గురు దేవుళ్ళు కలిస్తే వచ్చిన గీత భగవద్గీత. అంటే వాళ్ళంత జ్ఞానాన్ని రంగరించి ఇందులో పోస్తే ఇది మన ఇంట్లో ఉండాలి. మన ఇంట్లో పట్టు చీరలు ఉంటాయి, మన ఇంట్లో నగలు ఉంటాయి, మన ఇంట్లో 10 కార్లు ఉంటాయి, 10 బిల్డింగ్లు ఉంటాయి, 10 ఒక్క పట్టు చీర ఉంటుంది మన ఇంట్లో. కానీ ఇది ఉండదండి. ఇది లేని ఇల్లు శ్మశానం. ఎందుకంటే ఆ ఇల్లు ముగ్గురు భగవంతులు కలిసి ఇచ్చిన జ్ఞాన గ్రంథం, మహాగ్రంథం, పవిత్ర గ్రంథం. ఇది హాల్లో ఉండాలి. ఎప్పుడు కనబడంగానే అరే భగవద్గీత అని పేరు చదివి ఆ పుస్తకం తీసి ఒక్కోళ్ళు వస్తే చదవాలి మన ఇంట్లో, అలా రెడీ ఉండాలి మన ఇంట్లో భగవద్గీత. ఇలా చేరు పెట్టి హాల్లో రెడీ ఉండాలి. దేవుని రూమ్లో అస్సలు ఉండద్దండి ఇది. దేవుడు అంతటా ఉన్నాడు, ఒక రూమ్లో ఉండడు దేవుడు. బుర్రలు ఎలిగితే కదా మనకు అసలు. దేవుడు ఒక రూమ్లో ఉంటాడని ఆ రూమ్లో పెట్టి దానికి తలుపేసి తాళం వేస్తుంది. దేవుడు అన్నీ ఉంటాడా? అంతటా ఉంటాడా? అంతటా ఉన్నాడు. కాబట్టి అంతటా ఉన్నాడు అని మేం చెప్తే అసలు దేవుడే లేడని చెప్తారని మీరు అనుకుంటారు. దేవుడు అంతటా ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అన్ని మూగ జీవుల్లో ఉన్నాడని సత్యం చెప్తుంది పిరమిడ్ సొసైటీ. మీకేమర్థమైందంటే పిరమిడ్ సొసైటీ దేవుడే లేడని చెప్పిందని మీకు బుర్రలు తక్కువ వాళ్ళకి అలా అర్థమైంది. బుర్ర మంచిగా ఉన్న వాళ్ళకి దేవుడు నాలో కూడా ఉన్నాడట, నేను నా లోపలికి వెళ్తానని అప్పుడు ధ్యానంలోకి వస్తారు. బుర్ర తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అప్రచారం చేస్తారు. పిరమిడ్ సొసైటీ వాళ్ళు దేవుడు లేరని చెప్తున్నారు, అలానే ఇది చేద్దామని చెప్పి కయ్యమడు. దేవుడు ఒక గుడిలోనే కాదు, ఒక విగ్రహంలోనే కాదు, అంతటా ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు, నీ హృదయంలో, నీ గుండెలో ఉన్నాడు, నా గుండెలో ఉన్నాడు. అందుకని ఇది మనము దేవుని గూట్లో కాదు, దేవుని గుడి అనేది లేదు.
ఎక్కడ పెట్టాలి? ఇది గుండెల్లో. ఈ బుక్ సెల్ఫ్లో పెట్టాలి అంటే అందరికి కనబడేటట్టు. ఇందులో ఉన్న జ్ఞానం ఎక్కడ పెట్టాలి? గుండెల్లో పెట్టాలి. అది మనం ఏం చేస్తాం? పసుపు కుంకుమ వేసి దీన్ని మొక్కుతాం. వాళ్ళు బస్సులు ఎక్కినప్పుడు ఈ బ్యాగ్ తీయను బట్టి, అమ్మ బ్యాగ్ తీయ, అది భగవద్గీతలు ఉన్నాయి, అవి కింద పెట్టద్దు అంటే బ్యాగ్ అంతా కింద ఎత్తేసి ముందు భగవద్గీతలు మొక్కింది. భగవద్గీత మొక్కకుండా ఏం కాదు తల్లి, ఆ భగవద్గీత కొని ఆ భగవద్గీతలో ఉన్న జ్ఞానం తెలుసుకో అని చెప్పిన. భగవద్గీత కొన్నది బస్సులోనే.
అసలని మీ అమ్మకు గట్టిగా.
మరి మనం చెప్పేటోళ్ళం ఉన్నప్పుడు బస్సులోనే కాదు ఎక్కడైనా కొనాల్సిందే. ఎందుకంటే నీకు మొక్కితే ఏమొస్తుంది? ఇప్పుడు సరే మీరు అందరు మొక్కుండి, దీంట్లో ఉన్నది మీకు వస్తుందా? రాదు. కొని పోనీ ఈడ సెంటర్లో ఒకటి కొని పెడదాము, అప్పుడు మీరందరు రోజు ఒక్కోళ్ళన్నా చదువుకోవచ్చు. ఇగో ఇట్లా తీసి చదివితే ఇది అర్థం అయ్యేలాగా చదివి అది ఆచరిస్తే నీకేమన్నా వస్తుంది అని చెప్పిన. బుక్ ఉన్నది అది మొక్కితే ఎప్పుడు ఏం రాదండి, ఆచరిస్తే వస్తుంది. ఇప్పుడు రాముని ఇందాక చెప్పుకున్నాం అన్నం తినడానికి ముందు, రాముని విగ్రహాన్ని మొక్కితే వస్తుందా? రాముడు చెప్పింది ఆచరిస్తే వస్తుందా?
చెప్పింది ఆచరిస్తా.
అందరు చెప్పాలి అంటే ఆమె చెప్తుంది, ఇంకే నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నా? చెప్పండి ఒకసారి గట్టిగా. రాముణ్ణి మొక్కితే వస్తుందా? రాముడు చెప్పింది ఆచరిస్తే వస్తుందా? చెప్పింది అనుండి, రాముడు చెప్పింది కదమ్మా.
ఆచరిస్తా చెప్పింది.
ఇప్పుడు మన ఇంట్లో పిల్లల్ని తీసుకుందాం. రోజు ఆడు మీ ఇంటికి వచ్చి నిన్ను మొక్కుతాడు, నువ్వు చెప్పింది అసలు కేర్ చేయడు. ఆడు ఎందుకన్నా వనికొస్తాడా?
దేని
నేను రోజు మొక్కుతాడు, కానీ నువ్వు చెప్పింది వినడు, ఎందుకన్నా వనికొస్తాడా?
దేనికో
అలాగే రాముణ్ణి మొక్కుతావా, రాముడు చెప్పింది ఆచరిస్తావా అన్నది ముఖ్యం. మనం రాముణ్ణి మొక్కుతున్నాం, విగ్రహాన్ని మాత్రమే మొక్కుతున్నాం. అసలు రాముడు ఇక్కడ ఉన్నాడు, ఇది ఆత్మారాముడు, ప్రాణంతో ఇక్కడ ఆత్మారాముడు ఉన్నాడు. మరి మనమేమో ఆత్మారాముడు సాక్షాత్తు భూమి మీదకి వచ్చి కొన్ని విషయాలు చెప్పిండు, ధర్మం తప్పకుండి అని కొన్ని చెప్పిండు. మనం అవి పట్టుకుంటే కదా రాముణ్ణి పట్టుకున్నట్టు. మనమేమో అవి పక్కకెత్తేసి రాముని బొమ్మను పట్టుకున్నాం.
ఇప్పుడు బయట పిల్లలు ఏడిస్తే ఒక బొమ్మ కొనిస్తాం. రాముని బొమ్మలు బయట అమ్ముతున్నారా లేదా? ఇది రాముని బొమ్మ అని చెప్తామా చెప్పమా? అరే మరి రాముని బొమ్మలో శక్తి ఉంటే మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ ఎందుకు చేస్తారు? లేదు కనుకనే కదా బిడ్డ గుడి కట్టినాం. మన నాగంపేటలో రామాలయం లేదండి, కొత్తగా కట్టినాం. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుల స్వామి విగ్రహాలని తయారు చేసి తెచ్చినాం. తెచ్చి ఒక మంచి రోజు, ఒక నక్షత్రం అన్ని చూడాల. చూసి ఒకరోజు పంతులందరూ కలిసి ప్రాణప్రతిష్ఠ చేస్తారు కదా. చేసినాక కదా గర్భగుడిలోకి పంపిస్తారు. అప్పటిదాకా బయట ఉన్న విగ్రహాలు అంతెందుకని మీరు యాత్రలు తిరగండి, దేవుళ్ళ ఫోటోలు ఏడుంటాయండి? దుబ్బవారి కాళ్ళ రోడ్ల మీద వాడేస్తారు. ఏం తెలివి ఉందండి మనకి? ఆ ఫోటోలు అమ్మేటోడు ఎంత హీనంగా వాడేస్తాడు ఆడ కింద. కనీసం ఒక టేబుల్ వేసి ఏడన్నా పెడతాడా? అది ఒక పేపర్ వరుస్తాడు, దాని మీద వాడేస్తే దానికి దుబ్బ, మన కాళ్ళ దుబ్బ దాని మీద పోయి వాడుతుంది. మన బుర్ర ఉన్నట్ట లేనట్ట? చెప్పులేమో అద్దాలల్లా, భగవంతుని ప్రతిరూపమేమో రోడ్ల మీద. మళ్ళీ అవే కొనుకొచ్చి దేవుడా ఈ కోరిక తీర్చు, దేవుడా ఈ కోరిక తీర్చు, దేవుడా ఇది ఇస్తా నీకు అని మనం మొక్కుతున్నాం. ఒరిజినల్ గా ప్రాణంతో ప్రతి జీవిలో ఉన్నానని చెప్తుండే ఈరోజు. ఇప్పుడు ఒక శ్లోకం చెప్తాను నేను, వినండి. కళ్ళు మూసుకోండి ఒక్క నిమిషం, శ్లోకం వినండి. ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో కృష్ణుడు? అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవ చ. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవ చ. ఇది శ్లోకం. కళ్ళు తెరవండి. ఇందులో మీకు అర్థమైందా? శ్లోకం చదివినాం కదా, ఏం అర్థమైంది? సంస్కృతం. ఆ శ్లోకంలో మనకేం చెప్తుండు కృష్ణుడు అంటే, అహం ఆత్మ. ఓ అర్జున, నేను ఎవరిని అనుకుంటున్నావు? నేను ఆత్మని అంటున్నాడు. నేను విగ్రహాన్ని, నేను ఫోటోని అని భగవద్గీతలో రాసినట్టు చూపించండి.
కాకపోతే మన యోగులు ఎందుకు పెట్టిండ్లంటే మీరు మర్చిపోతారని ఆ యొక్క కృష్ణుని విగ్రహాన్ని గుడిలో నిర్మించిండ్రు. మర్చిపోవద్దు అలాంటి యోగులని అని అందుకు పెట్టిండు. ఓ అర్జున, నేనెవరిని అనుకుంటున్నావు? నేను ఆత్మని. మళ్ళీ ఇంకేం చెప్తున్నాడు? మరి నేను ఎక్కడుంటాను? ఫస్ట్ ఏం చెప్పిండు? నేను ఎవరిని అని చెప్పిండు. ఎవరిని అని చెప్పిండు? ప్రశ్న ఇస్తా మళ్ళా, ఎవరిని అని చెప్పిండు?
నేనెవరు?
నేను
ఎవరు?
ఎవరిని అని చెప్పిండని నేను ప్రశ్నిస్తే మీరు అదే ప్రశ్న ఇస్తున్నారు.
ఆత్మ.
ఆత్మ. ఆన్సర్ ఏంటిది? నేను ఆత్మని. ఎవరికి చెప్తున్నాడు?
అర్జున్, శ్రీకృష్ణుడు.
ఎవరు చెప్తున్నారు? ఇలా ప్రశ్నలు వేస్తా అప్పుడే కదా ఇలా కూర్చుంటది కదా మేడం. మేడం గట్టిగా చెప్తుంది, తిడుతుంది, అట్లా చెప్తుంది, ఇట్లా చెప్తే ఆఖరికి మిమ్మల్ని ఇలా తీసుకొస్తుంది. తర్వాత ఏమంటున్నాడు? నేను ఆత్మనే, మరి ఎక్కడెక్కడున్నాను అంటున్నాడు మళ్ళా. సర్వభూత దయస్థిత అంటే సర్వము, భూత అంటే ఈ ప్రపంచంలో ఉన్న భూతం అంటే ప్రాణులు. ఈ ప్రపంచంలో ఎన్నెన్ని ప్రాణులున్నాయో అన్ని ప్రాణులలో శయస్థిత అంటున్నాడు. స్థితమై ఉన్నాను వారిలో, వారిలో ఉన్న ఆత్మని నేనే, వారిలో ఉన్న ప్రాణాన్నే నేను అంటున్నాడు. మరి వీళ్ళందరినీ సృష్టించింది నేనే బ్రహ్మగా, నేనే బ్రహ్మ, నేనే విష్ణు, నేనే మహేశ్వరుణ్ణి, నేనే సృష్టించాను, నేనే నడిపిస్తాను, నేనే అంతం చేస్తాను అంటున్నాడు. సర్వభూతాశయస్థిత అహమాదంచ మధ్యంచ భూతానమంత ఏవచ. చూడండి, ఈ శ్లోకం మనకేం చెప్తుందంటే పరమాత్మ ఎవరని చెప్పిండు? ఆత్మ అని చెప్పిండు. మరి ఎక్కడున్నానని చెప్పిండు?
నీటిలో ఉన్నాడు.
అన్నింటిలో, ఆఖరికి మూగ జీవుల్లో కూడా, మనిషిలో మూగ జీవులు, కేవలం మనిషిలోనే కాదు, భూమి మీద ఎన్ని జీవులు ఉన్నాయి? 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. అన్నింటిలో నేనే ఆత్మగా, అలా ఉన్న ప్రాణమే మళ్ళీ నిన్ను పుట్టించింది నేనే, నడిపించేది నేనే, చంపేది నేను అని చెప్పి.
మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆయన చెప్పిందే మనం వింటున్నామా? ఏడ వింటున్నాం? అసలు కనీసం మనలో ఉన్నాడన్న సత్యం కూడా తెలుసుకోలేక మనమేమో విగ్రహం వెంబడబడ్డాం. అసలు అందులో లేనే లేదు. లేకనే మనం ప్రాణం పోస్తున్నాం మంత్రాలతో. ఇక్కడ ప్రాణం పోసుడు అవసరం లేదు, ఆల్రెడీ ఇచ్చేసిండు. అమ్మ కడుపులో అండం బోంగనే, అండం బలగంగానే ఆ పిండానికి ప్రాణం పోసిండు పరమాత్మ. ఆ పరమాత్మ ప్రాణం పోసిన పిండమే.